ఇక్కడ చూడు యశమ్మా, ఏంటికి వచ్చినావు? స్వామికి వచ్చినావా? ఆ? స్వామికి మొక్కు మరి, స్వామిని మొక్కు మరి. ఎట్ట ఇటు తిరుగు. ఇప్పుడు మొక్కు, ఇప్పుడు మొక్కు. నమస్తే రైతన్న, మేము ఈరోజు నాగుల పంచమి రోజు మా కులదైవమైన నాగుల చవితి పండగ సందర్భాన పుట్టకి వచ్చి, ఈ పుట్ట పురాతనం నుండి మా జేజబ్బ గారి నుండి ఉన్నది. ఇది గత మూడు తరాల నుండి ఇక్కడే మనది. ఇది మాదే, మా జేజబ్బోళ్ళది. ఇది మొత్తము ఫ్లాట్, ఇక్కడ ఉన్న చేన్లు అన్నీ. అటుపక్క మన ఎద్దులు ఉన్నాయి, మన దొడ్డి అదే. నేను, మా మనుమడు, మా మనవరాలు, అలాగే మా భార్య అందరం ఈరోజు పుట్టకు పాలు పోయడానికి వచ్చినాము. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు రైతన్నలకి అందరికీ. దేశవ్యాప్తంగా నాగుల పంచమి జరుపుకునే వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు.
అమ్మ, అన్ని పెట్టుకుంటా.
ఉండు, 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 మాకు బొట్టు పెట్టాను, పెట్టినాక నువ్వు పాలు పోతు.
అమ్మమ్మ ఎత్తుకోవా?
రండి, పాలు పోద్దు రండి మరి.
అమ్మమ్మ, ఎత్తుకో అమ్మమ్మ.
పాలు పోయి, పాలు పోయి, నువ్వు పాలు పోయి. యస్మిత, పాలు పోసి చూపిస్తావు. పాలు పోయి మా.
పాలు పోద్దురా.
మా చిన్నారి తల్లి ఈరోజు పాలు పోయనికి వచ్చింది. ఫస్ట్ పాలు పోసేది. పోయమ్మా. మా ఆ తల్లి ఆ తండ్రిని చల్లగా కాపాడాలని కోరుకోమా యశమా. చదువు, ఆరోగ్యం బాగుండాలి.
మనం పట్టుకోబోద్దండి పిల్లలు.
లేలే. మన ఇద్దరం పట్టుకొని పోయడానికి మనకేమైనా కొత్తగా పెళ్ళయిందా? మన పెళ్ళై కూడా 24, 23 అవుతున్నది. ముందు పిల్లలకి పోపి, తర్వాత మనం పోతాం. కానీ ఏమండి శ్రీమతి గారు?
అమ్మమ్మ, అన్ని స్వామి. ఒక స్వామి.
ఇటు దీని మీద పెట్టి అట్ట.
చాలు, ఆయన కొడుకు వచ్చి చాలేరా.
రా, మీరు రండి.
నమస్తే అను. అనవా? ఈరోజు నాగుల పంచమి రోజు ఎన్ని ఊర్లలో ఎంతమంది జంటలు పాలు పోశారో కామెంట్ పెట్టండి అన్న, తెలుసుకోవాలని ఉందన్న. ఎవరు ఎంతమంది ఈరోజు పండగ జరుపుకుంటున్నారో ప్లీజ్ అన్న కామెంట్ పెట్టండి అన్న. అలాగే లైక్, షేరు, సబ్స్క్రైబ్. ఇక్కడ ఊరొద్ది చేను దగ్గర వామదొడ్డి, అక్కడే పుట్ట, ఇక్కడ బాపం చేను అని. ఈ ప్లాట్ ఒక 12 ఎకరాల ప్లాట్లో మా చిన్నాయనది ఇది. మేము వేస్తాము. అట్టుంటే వేస్తున్నాడు అటుకి, అది అద్దు పెట్టుకున్నాడు అతని. అవు. ఇదిగో మా మనవడు చూడు ఎట్లా ఆడుకుంటున్నాడో, ఎంత సంతోషం చూడడానికి. ఇంట్లో ఉండి ఉండి, గుజరాత్లో ఉంటే ఇంట్లోనే ఉంటారు, బీరోలో ఉండి ఎట్లా బయటకు వచ్చేది లేదు. పోతే స్కూలు. ఇదో ఈ అమ్మ చూడు. యశ్వితమ్మా, ఓ యశు, ఏం చేస్తున్నావమ్మా? ఆడుకుంటున్నావా? ఎవరిది చేను? ఆ? ఆ? ఎవరిది మా యశు? చెప్పచ్చు చూడు మరి. చేను ఎవరిదంటే మనదే కదా. మరి అట్లా చెప్పు. పార్థు, రేయ్ బుడ్డోడా, లేయ్. విసురుతున్నాడు కదా. ఓయ్! అదిగో అక్కడ ఆడ పూజ చేసి వచ్చినాము. ఈడ కూడా పుట్ట ఉంది. నాగుల పంచమి రోజు మేము ప్రతి సంవత్సరం మా జనాయన ఉన్నంత కాలం మా జనాయన పోస్తుండే. మా జనాయన పోయిన తర్వాత ఇప్పుడు మేము ఇక్కడ పోస్తున్నాము. అక్కడ ఆడ కనపడే చోట అక్కడ సూర్యచంద్రుని పెట్టిన చోట అక్కడ పోస్తుండే మా జనాయన. పుట్ట ఉండాడ, పుట్ట లేని దానికి ఇప్పుడు ఈడ పోస్తున్నాం. ఓమా, ఏమంటాడు పార్థు? ఓరే పార్థు, కూర్చున్నావేంద్రా? పార్థు, యా భలే మట్టి చూడు ఎట్ట కొట్టుకున్నాడు. లేపుమా, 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 పార్థు కానీ లేపు, పార్థు కానీ లేపు, యశు, పార్థు లేపు.
నాకు పార్తగాడు ఏం చేస్తాడు?
ఏ యేసు, పార్థ కాని మీదకి వచ్చావు అట్లా ఇటు.
కుంకం పెట్టు కాయకి. ఒకటి కుంకం. స్టార్ట్లోనే ఉంది, అన్ని పడుతున్నాయి. పాలు తాగొద్దు తాతారు పిల్లలు. మరి సంగతి. రా.
పట్టేసు.